చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు దక్షిణాది రాష్ట్రాల్లో నియోజకవర్గాల విషయంలో అన్యాయం జరగకుండా వీరిద్దరూ కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడుతూ ఉన్నారు అని రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే బుచ్చయ్య చౌదరి గారు ఒక కామెంట్ అయితే చేశాడు. మరి ఎలా మాట్లాడుతున్నారు, ఎందుకు మాట్లాడుతున్నారంటే, బీజేపీతో వీళ్ళిద్దరూ చంద్రబాబు, పవన్ కళ్యాణ్ లోపల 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 మాట్లాడుతున్నారంట. లోపల లోపల ఏం మాట్లాడుతున్నారు? హిందీ ఎలాగైనా పర్లేదు నేర్చుకోవాల్సిందే అని మరి పవన్ కళ్యాణ్ ఏమో స్టేజీల మీద మాట్లాడుతూ ఉంటే, చంద్రబాబు కూడా నేర్చుకోవాల్సిందే హిందీ అంటున్నాడు. మరి లోపల లోపల మాట్లాడుతున్నారని ఈ బుచ్చయ్య చౌదరి అంటున్నారు. మరి ఏది వాస్తవం? వీళ్ళు ఈ మాట ఒక మాట మీద నిలబడి ఒక స్టాండ్ తీసుకున్నారా? వైఎస్ఆర్సీపీ పార్టీ ఒక స్టాండ్ తీసుకొని లెటర్ రాసింది. మరి వీళ్ళు కూడా ఒక స్టాండ్ తీసుకొని ఉన్న విషయం చెప్పాలి కదా, అది చెప్పరు. బుచ్చయ్య చౌదరి మాత్రం సంచలన వ్యాఖ్యలు చేశాడు, లోపల మాట్లాడుతున్నారంట.